అన్న, యముడి గురించి మనం ఈ సినిమాలో కొత్తగా చెప్తున్నాము. అంటే ఇప్పటి వరకు యముడు అనగానే యమగోల, యమలీల ఎక్కువగా తెలిసిన సినిమా. కానీ మన దాంట్లో యముడు కూడా ఒక దేవుడే, పూజార్హుడు. అండ్ ఆయన సూర్య భగవానుడికి పుత్రుడు, శనిదేవుడికి సోదరుడు అనే విషయాన్ని మళ్ళీ ఒకసారి ఆడియన్స్కి చెప్తూ, ఇప్పటివరకు ఎవరి చెప్పని పాయింట్ ఇంకోటి ఏంటంటే, యమధర్మరాజుకి మన భారతదేశంలో రెండు గుళ్ళు ఉన్నాయి. అందులో ఒకటి తమిళనాడులో ఉంటే ఒకటి మన తెలంగాణలో ఉంది. సో ఇప్పటి వరకు ఈ విషయాన్ని ఎవరు ఎక్స్ప్లోర్ చేయలేదు. మనం ఆ పాయింట్ని బయటకు తీసుకొస్తున్నాం అన్న. అంటే దేవుళ్ళ గురించి చెప్పేంత గొప్పోళ్ళం కాదు, కానీ ఒక జనాలకు తెలియని ఒక కొత్త పాయింట్ని మనం చెప్తూ దాంతో పాటు ఒక స్టోరీని ఎంటర్టైనింగ్గా తీసుకెళ్తున్నాము. అండ్ చాలా హ్యాపీ అనిపించింది నాకు షూట్లో మీరు ఒక మేజర్ పార్ట్ ప్లే చేస్తూ. నేను అనుకోలేదన్నా నిజంగా మిమ్మల్ని కాస్ట్ చేసి మీతో విలన్గా చేయించాలని, అంత కుదురుతుంది అంత తొందరగా అని అనుకోలేదు. కానీ thank you మా యాక్సెప్ట్ చేసినందుకన్నా. నిజంగా అన్న, మీరు ఆ రోల్ యాక్సెప్ట్ చేసి ఆ క్యారెక్టర్ చేయడం వల్ల నాకు
లే
దీని మీద మీ ఏంది చెప్తారా?
పెరిగింది
ఏంటి దీని మీద కామెంట్?
కామెంట్ ఏం లేదు సార్, నిజంగా సార్. నేను ఏమడిగినా తెలుసా సార్, అన్న షూటింగ్ అంతా అయిపోయి ఇంకా కాస్ట్యూమ్ నేను తీసుకోవాలని అని అడిగాను సార్. ప్రామిస్ చెప్తున్నా.
మీ కాస్ట్యూమ్.
అంటే మీ లుంగి కానీ అవన్నీ ఎంత భలే ఉండే సార్. ఎందుకు లేదు సార్, నేను డబ్బింగ్లో యాక్చువల్గా మీ షూటింగ్ ఉండే కదా సార్, నేను మీతో పాటు సంజయ్ నేను అందరం ఉన్నాం కదా సార్.
మొత్తం సినిమా చూసారు మీరు?
ఆ లాస్ట్ టూ డేస్ చూశాను, నాకు కూడా హ్యాపీ అనిపించింది.
మీకు ప్రతిదానికి హ్యాపీ అనిపిస్తుంది, టైటిల్కి హ్యాపీ అనిపిస్తుంది, లోగోకి హ్యాపీ అనిపిస్తుంది.
అండ్ మన టీజర్ రిలీజ్ కంటే ముందు నాకు కలలో ఒక పెద్ద బుల్ ఆ లేచి అలా నడుస్తూ ఉంటే నేను షాక్లో చూస్తున్నాను. కట్ చేస్తే నెక్స్ట్ డే మన టీజర్ రిలీజ్, దానికి మంచి రెస్పాన్స్, అంత బ్లెస్సింగ్స్, చాలా హ్యాపీ. మీకు ఎప్పుడన్నా దేవుడు రిలేటెడ్ కలలు కానీ ఏదైనా కోఇన్సిడెన్స్, ఇది దేవుడు మనకు చేశాడు అనే లాంటి ఏమైనా సిచ్యువేషన్స్ ఎదురైనా?
జరుగుతాయి, చేస్తాం, రిజల్ట్ వస్తుంది, జరుగుతుంటాయి.
నాకు దేవుడు కల్లోకి రాడు కానీ నేను ఫ్లై అవుతుంటాను.
ఫ్లై అవుతుంటారా? అంటే
సీలింగ్కి వెళ్ళి టచ్ అవటం, అలా కిటికీల బయటికి వెళ్ళి అలాగా బుద్ధ విగ్రహం మొత్తం అవన్నీ
ఆ,
హైదరాబాద్ మొత్తం తిరిగి డ్రోన్ షాట్,
తిరుగుతూ ఉంటాను. టెన్షన్ వస్తుంటుంది. మా గురువుగారు అంటుంటారు, ఎప్పుడో మీరు ఒరిజినల్గా పైకి లేచిపోయేలా ఉన్నారు గాలిలోకి.
నా కళ్ళ కథలు వస్తాయి ఏవో ఒకటి.
సినిమా కథలన్నీ.
ఇప్పుడు ఆలోచిస్తూ ఉంటాయి, ఏదో ఆలోచిస్తుంది, కళ్ళు సీన్లు ఏవో వస్తాయి. ఒక తెలివి వచ్చి అదృష్టం బాగుండి తెలివి వచ్చిందంటే ఫోన్లో రికార్డ్ చేసుకుంటా, లేదంటే లేచేసరికి మర్చిపోతాను.
చాలామందికి అట్లా కలలో థాట్స్ వస్తూ ఉంటాయి, మంచి మంచి థాట్స్.
అవును, కళ్ళలో వచ్చినాయి కథల కింద రాసిన ఇద్దరు ముగ్గురు తెలుసు నాకు.
అవును,
చాలాసార్లు ఏంటంటే లేచిన తర్వాత టెన్ మినిట్స్ తర్వాత మర్చిపోతాం చాలా వరకు కదా. తెలివి వచ్చిందంటే పడుకుని ట్రై చేసి వీలైనంత వరకు I keep trying to recollected back, మొత్తం అంతా వీలైనంత వరకు గుర్తు తెచ్చుకొని రికార్డ్ చేసుకొని పక్కన పెట్టేస్తాను.
recollect. నాకు ఈ యాక్చువల్గా కళ అంటే గుర్తొచ్చింది ఈ కాన్సెప్ట్. నాకు చిరంజీవి కాన్సెప్ట్ ఎట్లా వచ్చిందంటే, నేను ప్రసాద్ ల్యాబ్ నుంచి ముందు నుంచి వెళ్తూ ఉంటే ఒక అంబులెన్స్లో ఒక మనిషిని హాస్పిటల్ తీసుకెళ్తున్నారు. ఒక మనిషికి ఎప్పుడు చేస్తాడో ఎప్పుడు బతుకుతాడో తెలిస్తే ఏమన్నా కొంచెం దానికి తగ్గట్టుగా ఏమన్నా తీయని కోరిక అలా నాకు కనుక తెలిస్తే నేనేమన్నా చేయకుండా ఆగిపోయిన బకెట్ లిస్ట్ లాంటివి.
ఏముండదు, ఇంకా తొందరగా పోతాడు. ఇప్పుడు మొదలెట్టండి, ఏదో ఒకటి చేద్దాం.
డైరెక్టర్గా పేరు పడితే చాలనుకున్నా. ఇప్పుడు మనకి ఎప్పుడు నెక్స్ట్ బకెట్ తన్నేసి ఎవరిలో ఉన్నా పర్లేదు నాకు, కానీ అది నిజంగా ఆ ఒక్క భయం మాత్రం ఉండిపోయింది నాకు. అది ఎప్పుడంటే కరోనా టైంలో. ఆ టైంలో అనుకున్నాను, అబ్బా డైరెక్టర్గా పేరు పడకుండానే పోవాల్సి వస్తుందేమో ఏంటి.
అసలు నాకేంటంటే ఇందులోంచి ఎలా బయటపడతారు అంటే, బయటకు వస్తే ఒకడు ఊపిరి పీల్చుకుంటే ఇంకోటి తగిలితే వచ్చేస్తుంటే ఇంకా ఇది ఎలా సర్వైవ్ అవుతుంది, ఇది ఎలా బయటకు వెళ్తుంది, ఎగ్జిట్ ఎలా ఉంటుందని ఆలోచించేవాడిని నేను.
నైస్, అదొక కొత్త థాట్.
అంటే తలుపులు వేసేసి కూర్చుంటే ఎంతకాలం కూర్చుంటాం అసలు.
అంటే ఒకటి ఒకటి ఏంటంటే అప్పట్లో వేరే పని, we have to keep trying to know as much as information available to us. So అప్పుడు ప్రతి ఒక్కటి చెప్పింది ఏంటంటే we will grow immune to it over time.
కరెక్టే.
అది ఎప్పటికో వద్దే ఎవరికి తెలియదు.
కానీ దాని తర్వాత లైఫ్ స్టైల్ మారిందన్న. కరోనా తర్వాత చాలామంది ఇది కాదు లైఫ్, కావాల్సిన
అవును, రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ చూస్తే తెలుస్తుంది.
ఏమైందన్న రెండు number forty
ముప్పై రెండు పబ్లు ఉన్నాయి కదా, అన్నీ బిజీగా ఉంటాయి.
what a diversion, what a diversion. Road number forty five నీకు ఇంకా అర్థం కాలేదు కదా నవీన్?
లేదు, నేను రోడ్ నెంబర్ ఫార్టీ అది అక్కడంతా టైర్ షాప్లో అవి ఇవి అవి గుర్తొస్తున్నాయి కానీ ఇది గుర్తు రాలేదు
నీకు టైర్ షాపులు అన్న ఏందన్నా
కాదు, ఫార్టీ ఫార్టీ ఫైవ్ అసలు టైర్ షాప్ ఉండదు, ఏదో నోటికి వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడటం తప్ప.
సార్. లే అది ఒకటి ఉంటుంది కదా సార్, కార్ది పెద్ద డెకోర్స్ అని ఒకటి ఉంటుంది.
టైర్ షాపులు ఎక్కడ? అట్లా చెప్పు,
అదే టైర్ షాప్ కాదు,
అదే
టైర్ షాప్ కాదు కార్ షాప్ అది.
డెకార్ షాప్.
కార్ షాప్,
కార్కి టైర్కి సంబంధం.
టైర్ కార్కే ఉంటుంది కదా నాకు అట్లా అని నేను అందుకే మాట్లాడలేకపోతున్నాను, భయం అవుతుంది నాకు అప్పటి నుంచి.
నువ్వు ఎవరి పక్కన కూర్చున్నావు చూసుకొని మాట్లాడు. ఓకే,
నిజంగా సార్ నేను చిన్నప్పటి నుంచి సార్ సార్
చిన్నప్పటి నుంచి అంట అన్నా,
ఓకే ఓకే ఇప్పుడు నుంచి నేను ఎన్ని మీ చూస్తున్నా సార్. నేను ఇందాక కూడా మీతో షేర్ చేసుకున్న మూడు ముక్కలాట అనే సినిమా చేసినప్పుడు కూడా మీరు అప్పుడు ఎంత స్మార్ట్ అని ఇప్పుడు అట్లే ఉన్నారు సార్, అసలు ఇంత కూడా మారలేదు.
కానీ నువ్వు మాత్రం అస్సలు లేవు అప్పట్లాగా.
నీ చిన్నప్పుడు అన్నప్పుడు దొబ్బింది, ఇంక పోవద్దు నాకు. మొత్తం ఇంటర్వ్యూలో ఇంతసేపు ఖాళీగా ఉన్నాడు ఆయన.
నేను నాకు
లేకపోతే ఏదో ఒకటి అది ఏమంటే సార్ యాక్చువల్గా.
మీరు టైర్ షాప్ దగ్గర ఆపినప్పుడే అయిపోయింది, పంచర్ అయిపోయింది అక్కడ.